అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. బుధవారం నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం బుధాష్టమి అంటారు. అష్టమి తిథి బుధవారంతో కలిసి వస్తే బుధాష్టమి. సాక్షాత్తు పరమశివుడే చెప్పారనమాట ఈ బుధాష్టమి యొక్క ప్రాముఖ్యత గురించి. అప్పుల బాధలతో బాధపడేవాళ్ళు, డబ్బులు లేక ఇబ్బంది పడేవాళ్ళు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆర్థిక కష్టాల నుంచి బయట పడలేని వారు, అలాగే వ్యాపారంలో నష్టాలు వస్తున్న వాళ్ళు, వ్యాపారం అభివృద్ధి కావాలి అని కోరుకున్న వాళ్ళు ఈ బుధాష్టమి వ్రతం అంటే బుధవార వ్రతం చేసినట్లయితే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి కష్టాలు తీరుతాయి. అది కూడా ఈ బుధవారం నుంచి ప్రారంభించాలి అని చెప్పి సాక్షాత్తు పరమశివులే చెప్పారు. ఒకవేళ మరి మీకు బుధవార వ్రతం చేసుకోవడం వస్తే మీరు చేసుకోండి, లేకపోతే ఎవరైనా పురోహితుణ్ణి రమ్మనమని చెప్పి ఆయన ద్వారా మీరు ఈ బుధవార వ్రతం చేసుకోండి. అది తెలియదు ఇది తెలియదు అంటే కనుక మనకి నవగ్రహాలలో బుధగ్రహం ఉంటుంది కదా, బుధగ్రహం దగ్గర పెసలు వేసి బుధగ్రహానికి నమస్కారం చేసుకుని ఆ బుధగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయండి. పంచామృతాలతో అభిషేకం చేసి ఆ రోజంతా కూడా ఆకుపచ్చని దుస్తులే వేసుకోండి. ఆకుపచ్చని దుస్తులు వేసుకుని కేజింపావు పెసలని దానం ఇవ్వండి ఒక బ్రాహ్మణుడికి దక్షిణతో సహా. అలా ఇస్తే బుధగ్రహం యొక్క వ్రతం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. బుధుడికి అధిపతి విష్ణుమూర్తి. విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, పరమ విష్ణువుకి ధూపదీప నైవేద్యాలు సమర్పించడం చెయ్యాలన్నమాట. చేస్తే చాలా మంచిది. అలాగే మనకి నవగ్రహ స్తోత్రంలో బుధగ్రహ ధ్యాన శ్లోకం ఉంటుంది. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు అంటే ఇరవై ఒక్క సార్లకి తక్కువ కాకుండా వీలైనన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదివితే మరీ శ్రేష్టం. అలాగే ఓం బ్రాం బ్రీం బ్రూం సహ బుధాయ నమః ఈ మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించి తీరవలసిందే. అలాగా బుధగ్రహం యొక్క అనుగ్రహం కనుక కలిగినట్లయితే అప్పుడు మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మీకు మీరు చేసే వ్యాపారంలో ఉన్నటువంటి కష్టాలన్నీ పోతాయి. అలాగే ఆర్థిక పరమైనటువంటి బలం మీకు ఖచ్చితంగా బుధుడు ఇస్తాడనమాట. అంటే బుధగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ బుధగ్రహానికి మీరు పంచపూజలు చేసుకున్నా సరే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది, అనుగ్రహం కలిగి తీరుతుంది. అయితే మంత్రాన్ని మాత్రం నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చేయవలసిందే. అలాగే మద్యం జోలికి, మాంసాహారము, ఉల్లి వెల్లుల్లి వీటి జోలికి అయితే వెళ్ళకండి. మిగతా అన్ని సాధారణ నియమాలే. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.